పిల్లల్ని పెంచడం అంటే టైంకి అన్నం పెట్టడం, కాస్ట్లీ బట్టలు కొనిపెట్టడం కాదు సార్. వాళ్ళని ప్రేమించడం, అర్థం చేసుకోవడం, వాళ్ళ జీవితంలో ఎదురయ్యే బాధల్ని కష్టాల్ని గెలిచేలా తయారు చేయడం.
అమ్మా లక్ష్మి,
ఏంటి నానా?
ఏదో అప్లికేషన్ తీసుకొచ్చావు కదా, తీసురా.
వాట్? ఒక్క నిమిషం.
పైలట్ అవ్వాలనేగా అనుకున్నావు, నీకు ఇష్టం చెయ్యి.
Thank you so much నానా.
కూర్చోరు.
వద్దు రే సిద్ధార్థ్, నాకెందుకో అమ్మాయికి అబ్బాయి కరెక్ట్ అనిపిస్తుంది. ఇంటి నుంచి తీసుకెళ్ళిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా తిరిగి తీసుకొచ్చాడంటే నిజంగా అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
మీకు వాడి ప్రేమ కనిపిస్తుంది, నాకు వాడి ప్లాన్ కనిపిస్తుంది డాడ్.
ప్లాన్?
అవును డాడ్, it's a plan. లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటే తండ్రి ఆస్తిలో వాటా రాదు. అదే వాళ్ళ నాన్న కాళ్ళు కడిగి పెళ్లి చేస్తే వందల కోట్ల ఆస్తి వస్తుంది. అందుకే తిరిగి తీసుకొచ్చాడు. నేను వాడి ప్లేస్లో ఉండుంటే ఖచ్చితంగా వెనక్కి తీసుకొచ్చేవాడిని కాదు. కోట్లాస్తిని వదులుకొని అమ్మ కోసం వెళ్ళిపోయిన మీరే నాకు ఇన్స్పిరేషన్.
ఈడు మామూలుడు కాదు, ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు.
నాకు ఆస్తి కంటే అమ్మాయే ఇంపార్టెంట్ డాడ్. ఏమనుకుంటున్నాడు నీ కొడుకు? ఆ అమ్మాయికి వాడే కరెక్ట్ అంటాడేంటి? అమ్మాయి ఫూల్ here. వాడలా అనడానికి కారణం నువ్వే. నిన్నిక్కడికి తీసుకొచ్చింది నా కొడుక్కి వాడి కొడుకు మీదున్న ప్రేమని చంపేయడానికి, వాడి దృష్టిలో నువ్వు మంచోడి అయిపోవడానికి కాదు. ఏ వాడి కొడుకుగా నటిస్తే ఏమొస్తుందిరా నాకు? పది కోట్లు, పదిహేను కోట్లు? అదే దాన్ని చేసుకుంటే వందల కోట్లు. More than hundred crores is what I earn. నువ్విచ్చి పది కోట్లు కాదు, కావాలంటే నేనే నీకు డబ్బు ఎదిరిస్తా.
ఈడు తీసిన గోతులు ఈడే పడ్డాడు.
But I need that girl. అది నాకు కావాలి. నీకు తెలుసుగా రైట్? నాకు నచ్చిన దానికోసం అవతలోడిని చంపైనా సరే సాధించుకుంటా. అది నువ్వైనా సరే, నీ కొడుకైనా సరే. నీ ఆవేశం నా మీద కాదు, ముందా అమ్మాయి లవ్వర్ సంగతి చూడు.
సార్ ఎక్కడికి వచ్చాం సార్?
పద్మ, ఈ ఇంట్లో ఏ వస్తువు ముట్టుకోవద్దు, నాకు ప్రతిదీ వాల్యుబుల్.
సార్ ఇదో పెద్ద సాలార్జంగ్ మ్యూజియం మరి. అంటే ఏది ముట్టుకోదంటుంటేను.
అవును, నాకు అంతకన్నా ఎక్కువరా. చిన్నప్పుడు అమ్మా నాన్నలతో ఈ ఇంట్లోనే పెరిగాను రా.
ఎరా వేసేసారా వాడిని?
రాయ్, నువ్వంత ఈజీగా పీకేయడానికి నేనేం గడ్డిపోచని కాదు, గడ్డపారని. దిగిపోద్ది. రాయ్ ఆదిగా నోర్మోయిపే, డూప్లికేట్ నా కొడక. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే పులైపోదురా. పులిక్కడా? అసలు నేనెవరో తెలుసారా నీకు? Siddharth Reddy, son of Mahender Reddy, original. Roy ముసలే, మాట పడిపోయిందా, గుండె ఆగిపోయిందా? జీవితంలో మళ్ళీ నీ మొహం చూడకూడదనుకున్నా, చూడాల్సి వచ్చింది. మళ్ళీ నీ ఇంటి గడప తొక్కకూడదనుకున్నా, తొక్కేలా చేసా. మాట్లాడుతున్నాగా, ఆగలేవా?
ఒకప్పుడు నాన్నకి దూరం చేశావు, క్షమించాను. ఇప్పుడు నాన్నని మోసం చేస్తున్నావు, క్షమించాను. పరిగెత్తిస్తా, గుర్రం కొన్న స్పీడ్ గా పరిగెత్తిస్తా. ప్రిపేర్ అయిపో.
ఏంట్రా ఏంట్రా నువ్వు నన్ను పరిగెత్తించేది? పిల్ల కుక్క. నలుగురు గూండాల్ని కొట్టగానే దాదావైపోతావా? గొంతెత్తి ఛాలెంజ్ చేస్తే హీరో అయిపోతావా?
ఎస్, హీరోనే. అదే కాన్ఫిడెన్స్, అదే పొగరుతో చెప్తున్నా. నీలాగా నాన్నకి నీ మీద ఎక్కించడాలు, ఇంట్లో నుంచి గెంటడాలు ఉండవు. ఒకటే దెబ్బ, రేసు గెలుస్తా.
జరగదు.
జరుగుద్ది.
అదే జరిగితే మీ నాన్న కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతా. ఓడిపోతే మీ నాన్నకు శాశ్వతంగా దూరమవుతావా? దూరమవుతావా? ఏంట్రా మాట పడిపోయిందా? గుండె ఆగిపోయిందా? దా దా దా, మీ నాన్నని గెలుచుకోవడానికి నీకింతకంటే గొప్ప అవకాశం రాదురా. రేయ్, గొప్ప తీసి ఒప్పేసుకుంటావా? ఒప్పుకోకురా, ఇది తొక్కుడు బిళ్ళ కాదు, నువ్వు గంతులేయడానికి. It's a horse race.
I'm ready. నేను రెడీ, నేను రెడీ. ఏ గుర్రానైతే నేను ఇష్టపడనో అదే గుర్రం ఎక్కుతా. ఏ రేస్ అయితే నాకు పడదో అదే రేస్ ఆడతా. నా పక్కన ఎవరు లేనప్పుడే జీవితాన్ని గెలిచేశా. ఇప్పుడు మా నాన్న పక్కకొస్తాడంటే ప్రాణాలు పెట్టేస్తా. అదే డేట్, అదే టైం, అదే ప్లేస్, అదే ట్రాక్, అదే రేస్. నేను రెడీ. నువ్వా నేనా చూసుకుందాం రా నా కొడకా.